CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి 135వ జయంతి వేడుకల సందర్భంగా సోమవారం ఉదయం స్థానిక దర్గా సర్కిల్ నందు ఉన్న డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన జిల్లా జాయింట్ కలెక్టర్ జి.విద్యాధరి, చిత్తూరు నగర పాలక సంస్థ మేయర్ అముద, స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, చుడా చైర్పర్సన్ కటారి హేమలత, జిల్లా సాంఘిక సంక్షేమ మరియు సాధికారిత అధికారి జి.చిన్నయ్య, ఆర్డీఓ శ్రీనివాసులు, నగరపాలక సంస్థ కమిషనర్ నరసింహప్రసాద్, జిల్లా గిరిజన సంక్షేమ మరియు సాధికారిత అధికారి ఎస్.మూర్తి, నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రాజసింహులు, మాజీ ఎమ్మెల్యే ఆర్.గాంధీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆశయాల్ని ఆనాడు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు వారి ఆశయాల్ని, వారి ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అంబేద్కర్ గారికి 20 ఎకరాలు అమరావతిలో ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా అంబేద్కర్ పట్ల, అంబేద్కర్ భావాలు, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని గౌరవించే ఒక తెలుగుదేశం పార్టీ ఒకటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే అంబేద్కర్ గారు ఏమైతే రాజ్యాంగంలో ఉందో వాటిని అమలుపరిచే నాయకుడిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు భారత రత్న కూడా ఇవ్వడం జరిగింది. అంటే భారతరత్న ఇవ్వాలని కాంగ్రెస్ వారికి ఇన్ని సంవత్సరాలు పరిపాలించినా వారికి తెలియలేదంటే అంబేద్కర్ గారిని వాడుకొని వదిలేయడం అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. కాబట్టి అమరావతిలో 20 ఎకరాలు ఇవ్వడం మా ముఖ్యమంత్రి గారి ఘనత, ఆయన పట్ల ఉన్న చిత్తశుద్ధి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
చిత్తూరు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం చిత్తూరు నగరం మొత్తము ఇక్కడ సమావేశమై సెలబ్రేట్ చేసుకోవడం అనేది చాలా సంతోషమైన విషయం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఈ మూడు సిద్ధాంతాల్ని గట్టిగా నమ్మి రాజ్యాంగంలో ఈ మూడు ఫౌండేషనల్ ప్రిన్సిపల్గా మనకు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని చిత్రీకరించారు. సో ఈ మూడు కూడా మన అందరం కూడా గుర్తు పెట్టుకొని మన సమాజంలో ఆర్థిక న్యాయం, సామాజిక న్యాయం ఈ రెండు కూడా ఉన్నప్పుడే మనకు ఈ సమాజంలో ఉన్న అసమానతలన్నీ తగ్గిపోతాయి. ఎప్పుడు కూడా ఆర్థిక న్యాయం లేని సమాజంలో మనకి అసమానత్వం అనేది ఎప్పటికీ ఖచ్చితంగా ఉండనే ఉంటుంది. అది గుర్తించే మన రాజ్యాంగంలోను అదేవిధంగా మన యొక్క ప్రతి ఒక్క ప్రభుత్వ పాలసీలోను కూడా మనము అందరి యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం అనేసి చదువు నుంచి, ఉపాధి నుంచి, ఉద్యోగ అవకాశాల నుంచి అన్నింటిలో కూడా చారిత్రకంగా వెనుకబడిన వర్గాలందరికీ కూడా ఎంతో సహకారాన్ని మరియు సహాయాన్ని గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సహాయాలన్నింటినీ కూడా అందిపుచ్చుకొని అన్ని వర్గాల వారు సమగ్రంగా అభివృద్ధి జరిగినప్పుడే అంబేద్కర్ గారు ఆశ్రయించినటువంటి సామాజిక న్యాయం అనేది మనకి ఖచ్చితంగా జరుగుతుంది. సో ఈ ఉద్దేశంగానే.
CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.